ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో మీ జీవితంలో జరిగేది ఇదేనండి. మకర రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన గతం ఆవిష్కారం కాబోతుంది. ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు జీవితంలో మీ జీవిత గమనమే మారిపోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పు గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి కష్టాలు, కన్నీళ్ళు అవన్నీ కూడా చీకటిని చీల్చుకుంటూ ఒక దైవక శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది, మీకు రక్షణగా మెలవబోతుంది. అవునండి, ఈ మాటలు అక్షరాల సత్యం. మీరు ఎంత పనుల్లో నిమగ్నమై ఉన్నా, మానసికంగా ఒత్తిడిలో ఉన్నా సరే దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులు పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చొని వీరి ఎడను చెప్పబోయే ఈ విషయాలని మీ మనస్సు లోతుల్లోకి ఇనికిపోయేలాగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు మనం మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుపుతుంది, మీ భవిష్యత్తు కూడా బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు అత్యంత స్పష్టంగా విపులంగా తెలుసుకోండి. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడు మేము మీకు ఏం చెప్తున్నామనేది కూడా మీ జీవితంలోని రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏమిటి మీకు సంపూర్ణ అర్థమవుతుందండి. మీ ఇంటికి ప్రతిరోజు కూడా ముఖ్యంగా మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహా దైవం అత్యంత రహస్యంగా వచ్చేస్తుంది వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు, అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఆనందంతో పొంగిపోతారు కూడా. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలు పాలు చేసుకున్నాము అని తీవ్రంగా బాధపడతారు కూడా. మీ మీద తన కర్ణ కటాక్షాలను వర్ణిస్తూనే ఉంది, కానీ దానిని మీరు గ్రహించలేకపోతున్నారు. మీరు సమస్యలకు మీరే కారణమవుతున్నారు. మానసికంగా మానసికంగా కూడా నలిగిపోతున్నారు. మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పరమసత్యం తెలిసిన క్షణంలోనే మీరు కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆవకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీరు అనిపిస్తుందండి. జీవితంలోని కొన్ని కఠినమైన సందర్భాలలో కూడా కొన్ని దేవుడు అనేవాడు నిజంగా లేడా, మా మీద ఎందుకు ఇంత పగ పట్టాడు అని కూడా మీరు ఆ భగవంతుణ్ణి కూడా తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. కానీ ఆవేదన మీరు పడిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకు తెలుస్తుందండి. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరే ముఖాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. మకర రాశి వారికి రేపటి రోజు నుంచి మీ జీవితంలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారండి. గ్రహాలకే రాజు అయిన శని భగవానుడు, శని భగవానుడి యొక్క ప్రా ప్రభావం వల్ల మీరు సహజంగానే ఎంతో తేజస్తో ఆత్మవిశ్వాసంతో మెలుకుంటారు. వీరి యొక్క నడవడికలో ఒక ఒక హోదాతనం ఉంటుంది, మాటల్లో ఒక అధికారం స్పష్టంగా మనకి అనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి కూడా వీరి జీవితంలో ఎన్నో కోణ ఎత్తుపల్లాలు చూస్తారండి. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక పునఃపాఠంలా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడవేసినా అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడడం, తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఉన్న ఒక భాగంగా అయిపోయింది. ఈ అనుభవాలు ఎవరిని రాటు తేలిన వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా సరే తట్టుకునే శక్తిని ఇస్తాయి. వీరి జీవితంలోని కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఒకవైపు ఏమో కష్టాలు కరిగేస్తున్న, మరొక వైపు ఏమో అదృష్టం ఏంటి అంటే ఇంటే నడుస్తుంది. అందుకే మీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయంతో అద్భుతంగా బయటపడతారు. ఏంటంటే స్నేహితుల ద్వారానో బంధువుల ద్వారానో ఏదో ఒక సమస్యతో బయటపడతారు. అయితే ఏంటంటే ఎక్కడున్నా సరే ఒక రాజులాగా ఉండాలని, ఒక గొప్పగా బతకాలని కోరుకుంటారండి. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. పది మందిలో ఉన్నా సరే ప్రత్యేకంగా కనిపించాలని ఒక తపన, అందరినీ నడిపించాలని ఒక ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి. రాజకీయం, వ్యాపారం రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో మెండుగా ఉన్నాయి. ఒక సంస్థ ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో నే టీం లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారండి. వీరి కింద పనిచేసే వారితో కూడా ఎంతో ప్రేమగా, బాధ్యత కూడా చూసుకుంటారు. ఏదైనా సరే ఒక సమస్య వచ్చింది అనుకోండి, పక్కగా తప్పుకోవడం వీరికి తెలియని పని. ఆ సమస్యను పరిష్కరించి బాధ్యతను తమ భుజాలపైన వేసుకుంటారు కూడా. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులు కానీ, కార్యాలంగంలో కానీ అందరూ కూడా వీరిపైన ఆధారపడుతూ ఉంటారండి. వీరి మాటకు ఇంకా తిరిగనేది ఉండదు. క్రమశిక్షణ విషయంలో కూడా వీరు అస్సలు రాజీ పడరండి.
సమయపాలన, ఆరోగ్య రక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ లక్షణాలనే వీరిని విజయానికి కూడా మరింత దగ్గర చేస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవనశైలి ఎంత పద్ధతిగా ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అయితే నిరంతరం కూడా అభివృద్ధి సాధించాలని ఒక తపన ఒక్కసారి వీరిని మానసిక ప్రశాంతత కూడా దూరం చేస్తూ ఉంటుంది. విశ్రాంతి లేకుండా శ్రమించటం వలన కుటుంబంతో కూడా స్నేహితులతో కూడా గడిపే అమూల్యమైన సమయాన్ని వీరు కోల్పోతారండి. ఈ విషయాల్లో మీరు కాస్తంత జాగ్రత్త వహించడం చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. సమాచారంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తుంటారు కూడా. వీరి యొక్క ఆత్మాభిమానానికి చాలా సున్నితమైనదండి. ఎవరైనా సరే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ విధానంగా మాట్లాడినా సరే, ప్రవర్తించినా సరే అసలు సహించలేరండి. అలాంటి వారి జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆర్థిక విషయాలలో కూడా వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారండి. డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళను గుడ్డిగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే నిర్ణయాలు తీసుకున్న బాగా ఆలోచించి తీసుకోవాలండి. దూరదృష్టి చాటు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా ఒక్కొక్కసారి వీరి మీద పడతాయండి. వాటిని ఎంత కష్టపడి నెరవేర్చినా చివరకు ఆ సొంత వాళ్ళ వల్లే మాటలు పడవలసి వస్తుంది. అంటే గుర్తింపు లేని మనుషుల దగ్గర, కృతజ్ఞత లేని వ్యక్తుల ద్వారా జీవితంలో ఎంతో మానసిక వేదన కూడా గురి అవుతూ ఉంటారు. అలానే తీవ్రంగా విసుక్కుపోతున్నారు కూడా. అంటే కష్టానికి గుర్తించలేని వ్యక్తుల దగ్గర వీళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు కూడా. వీళ్ళలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం ఏంటంటే లౌక్యం అండి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో పనులు జరుగుతాయని వీరు బాగా తెలుసు. తమకి తెలివితేటలతో కానీ, మాటలతో ఆరితనంతో కానీ ఎంతటి కష్టమైనా సరే, ఎలాంటి పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమి మాత్రం అసలు అంగీకరించిన మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. విజయం సాధించే వరకు కూడా నిద్రపోరు. ఏ పని ఏ పని మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరికి అంటే ఇష్టం ఉండదండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే మాత్రం దాన్ని చేరుకునే వరకు వారి యొక్క దుస్థితి మార్చడం అనేది ఎవరి సాధ్యం కూడా కాదు. ఈ పట్టుదల వారిని సామాన్యుల నుండి కూడా అసామాన్యులుగా మారుస్తూ ఉంటుందండి. అయితే వీరి ఆవేశం కూడా కాస్త ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి కోపం వస్తే ఆపడం కష్టమండి. ఒక ప్రణయంలాగా వస్తుంది. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా అనేక సార్లు నష్టపోతుంటారు. అంటే ఎప్పుడు కూడా కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకుంటే చాలండి. ఆ కోపంతోనే గట్టిగా అరిచేసి నలుగురిలో కొంచెం అంటే చెడ్డవాళ్ళలా పేరు తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి ఇంకా తిరుగు అనేది ఉండదు. కోపంలో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం వల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇతరుల బాధ్యతలు, కష్టాలను తమ యొక్క బాధ్యతగా భావించి నెత్తిన వేసుకుంటారు.
సహాయం చేయాలని మంచి మనసుతో చివరికి ఆ బరువు మోయలేక కూడా చాలా కాలంగా బాధపడవలసి వస్తూ ఉంటుంది. అభిమానం వేరండి, దురభిమానం వేరు. గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది. మంచితనం వేరు, అతి మంచితనం అంటే మూర్ఖత్వంతో సమానం. కాబట్టి ఎవరితో ఎంతవరకు నడుచుకోవాలో అది గమనించుకోండి. మాట తీరుతో ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధానంగా ఇలా ఉంటాయండి. అనవసరమైన విషయాల్లో కూడా తలదూర్చుతూ ఉంటారు కొంతమంది విషయాలు. కానీ ఎప్పుడైనా సరే అన్యాయం జరుగుతూ ఉంటే మాత్రం అస్సలు సహించలేరండి. వీరి యొక్క న్యాయబద్ధమైన స్పైక్ని కానీ అందరినీ మనుషులని పొందుతూ ఉంటారు. వీరిలో దానగుణం ఏంటంటే సహజంగానే ఉంటుంది. ఏంటంటే కష్టాల్లో ఉన్న వారికి చూస్తే మాత్రం వీరి హృదయం అనేది చలించిపోతుంది, తట్టుకోలేరన్నమాట. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తారు. ఈ గుణం వల్లనే ఎంతోమంది దీవెనలు కూడా పొందుతూ ఉంటారు. స్నేహితుల కోసం ఎంత త్యాగానికైనా సరే సిద్ధపడుతూ ఉంటారండి. కానీ ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి దశలోనూ గెలవాలనే ఒక తపన, ఆత్మవిశ్వాసంలో ముందుకు దూసుకెళ్ళి వెళ్తాయి. అపజయాలు ఎదురైనా సరే వాటిని కూడా ఒక పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తాయి తప్ప వాటిని వాటిని చూసి కుమిలిపోయే వెనక్కడుగు వేయడం వీరి చేతగాని పని. ఒక్క మాటలో చెప్పాలి అంటే మకర రాశి జాతకులు విజయానికి కేరఫ్ అడ్రస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. పాపం ఏంటో ఈ రాశి వారికి జీవితంలోని కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచినట్టు వ్యక్తులే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులు చెప్పుకోవచ్చు. అయినా సరే వీరి గుడ్డిగా నమ్ముతూనే ఉంటారండి. ఎంత ఇబ్బంది పడినా సరే అంటే మూర్ఖంగానే వెళ్తారు. వీరి యొక్క వల్ల ఇబ్బంది ఉందని తెలిసినా సరే వారి మళ్ళీ గుడ్డిగా నమ్మి వాళ్ళతోనే స్నేహం చేస్తూ వాళ్ళతోనే విషయాలు షేర్ చేసుకుంటుంటారు. అంటే నేర్చుకున్నటువంటి ఈ మకర రాశి జాతకులు నేర్చుకోవాల్సిన పాఠాల కన్నా కూడా ఈ చుట్టూ ఉన్న మనుషులే నేర్చుకోవడం గుణపాఠాలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందుల పరిస్థితులు కూడా సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే వీరిని నమ్మిన మనుషులే అని సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయని చెప్పుకోవచ్చు. ఎంతగా అంటే నలుగురిలో తలదించుకునేలాగా పరిస్థితి కూడా మీకు వీరపడచ్చు చెప్పుకోవచ్చు. అయినా సరేనండి వారితో స్నేహాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. రక్త సంబంధంతోనైనా తెలిసినా సరే వారితో బంధాన్ని కించుకోవాలనే ఆలోచన వీరికి ఉండదు. ఎంత ప్రమాద వ్యక్తులైనా సరే వారిని వీడడం అంటే వీరికి నచ్చదు. మీ ఆత్మవిశ్వాస సన్నగిలింది కూడా ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఒంటరిగా కూర్చొని కూడా నాకెవరు లేరు, నా కష్టానికి కానీ నా బాధకు అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని కూడా తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా కొంచెం నమ్మకం సన్నగిల్లిందని చెప్పుకోవచ్చండి. నాకెందుకు నీ కష్టాలు, మేమెందుకు అన్యాయం చేయలేదే, మరి ఆ భగవంతుడిని కూడా నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలోనే అనేకమండి.
కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదనను చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుందండి. ఆ దైవం ఎవరో కాదండి, మీ గుండె జల్లుమనే ఒక సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన పరమేశ్వరుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడేనండి. మీ మీద తన సంపూర్ణ కర్ణ కటాక్షాలు చూపిస్తున్నాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాలను చూపిస్తున్న సహనానికి కూడా, కష్టకాలంలో కూడా మీరు మానవత్వానికి, ధర్మ నడకడికి, నిజాయితీకి, ధర్మానికి ఆ ఆ మహాదేవుడు మెచ్చుకున్నాడండి. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన రక్షణగా అవసరంలాగా మీకు అందిస్తున్నారండి. ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలోనే మీ ఇంటికి వస్తున్నాడండి. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన ఘటనలు త్రుటిలో తప్పిపోయి ఒక్కసారిగా ప్రశాంతంగా వెనక్కి తిరిగి ఒక్కసారి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయే భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి కూడా, అలా అవమానాల నుంచి కూడా ఆయన మిమ్మల్ని చాలా వరకు కూడా చక్కగా బయటపడవేస్తున్నాడు. ఒక ప్రమాదం జరగబోయే ముందు కూడా మీ ప్రయాణం రద్దు అవ్వడం కూడా జరిగింది. అలానే ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు కూడా వారి యొక్క నిజస్వరూపం కూడా బయటపడబట్టి కూడా జరిగిందండి. ఆయన లేకుంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదు. అలానే ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆగిపోయిన పనుల్లో కూడా నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమేశ్వరుడేనండి, ఆ మహాశివుడి యొక్క కృప కటాక్షాలే. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దైవం ఎప్పుడు కూడా తన రూపంలో మనకి ముందుకు రాదండి. నాలాంటి వారి మాటల రూపంలో కానీ, లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలో కానీ, ఒక మంచి ఆలోచన రూపంలో కానీ తన ఉనికిని మనకి తెలియజేస్తుంది. మీ జీవితంలో ఉన్న పాతుకుపోయిన సమస్యల నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే గనక మీరు ఆ పరమేశ్వరుని పూర్తిగా నమ్మకంతో ఆరాధించి ప్రారంభించండి. ఎందుకంటే ఈ మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు, శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని బంధం. ఈ మకర రాశి వారికి సహజంగానే శివభక్తులై ఉంటారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అందుకే పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో మీ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు గల్ తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియనిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఎవరో పిలిచినట్టుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అంటే ఎక్కడికో నుంచి సుగంధభరితమైన విభూది వాసన రావడం కానీ, అలానే గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, అలానే కర్పూర వాసన రావడం కానీ, అలానే మల్లెపూల సువాసన రావడం జరిగి ఉండవచ్చండి. అవేమి మీ భ్రమలు కాదండి. సాక్షాత్తు ఆ శివయ్య నుండి మీ ఇంట్లో తిరుగుతున్నాడు అనడానికి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి ఈ పెద్ద పెద్ద పూజలు కానీ, ఖరీదైన యోగాలు, హోమాలు కోరుకోవడం లేదు. మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడండి. మీ కంటి నుండి జారే ఒక భక్తి పాశం ఆయనకు ఉండే అభిషేకాలతో సమానం. అంటే మనం భక్తి, నమ్మకం రెండు ఉంటాయండి. మీరు చేయాల్సిందల్లా కూడా ప్రతిరోజు కూడా అదే అని స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం నూట ఎనిమిది సార్లు అయినా జపించినప్పుడు ఇలా చేయడం వల్ల మీకు మనసులో ఉన్న అనవసరమైన భయాలు కానీ, దీర్ఘకాలిక ఆందోళన కానీ తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, విశ్వాసం పెరిగి మీలో ఒక అలాగే ప్రతి సోమవారం లేదా శనివారం వచ్చి ప్రదోష కాలంలో మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకొని మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను ఆ స్వామి వారి యొక్క బాధల దగ్గర చెప్పుకోండి. ఖచ్చితంగా కూడా ఆయన మీరు మొలకాలకిస్తారండి. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా, మీకు తెలియక చేసిన పాపాలైనా హరించి మీకు సుఖ సంతోషాలను కానీ అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాతనే మీ జీవితం ఎంతాంటి జరుగుతాయో మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక్క క్షణం ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయాన్ని తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీరు ఒక అంటే గొప్ప ఆలోచన వస్తుంది. అంటే ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీకు కనిపిస్తుందండి. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు కానీ ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతంగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతో పాటుగా మీకు అండగా నిలిస్తే మరొక మహాశక్తి ఉంటుందండి. ఆ శక్తి మీ ఇంటి కులదైవం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కులదైవాన్ని మనవడం అంటే మర్చిపోకూడదండి. మనం ఎలాంటి అంటే ప్రతి కుటుంబానికి కులదైవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కులదేవత అంటే మీ వంశానికి కాపాడే తల్లి, మీ మూలాలను కాపాడే శక్తి. మీకు కులదేవత ఎవరో తెలియకపోతే ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. కులదేవత చిత్రపటం మీ భుజ మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి. అలా కుదరని పక్షమైనా సరే, అంటే కొంతమంది ఎక్కడెక్కడో ఉంటారు కట్టు, కుదరని పక్షాన్ని స్మరించుకున్న చాలండి. ప్రతి ఒక్కరు కూడా తలసి రావటం లేదని బాధపడుతూ ఉంటారు. కానీ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు హోమాలు చేసినా సరే కులదేవతను మాత్రం మన స్మరించుకోవాలండి. కాబట్టి ఎప్పుడైనా సరే అంటే మీరనేది మీరు బాగా జరుగుతుందండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, దుష్ట శక్తులు మీ దరిదాపులోకి రాలేవు. వారు ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే వారికి ఉంటే ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అఖండ విజయం సాధిస్తారండి. ఇక నుంచి మీకు ఏ పని మొదలు పెట్టినా సరే ఖచ్చితంగా విజయంతోనే ఇంటికి వస్తారు. ఎందుకంటే ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. అయితే మీ చేతుల్లో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. అంటే డబ్బుకు మీకు ఎటువంటి సమస్య ఉండదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా పోకుండా సరైన మార్గంలో ఖర్చు అంటే మీకు ఆశ్చర్య ఆ లక్షలు కాదండి, మీకు కోట్లు అవసరం కూడా లేదు. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మీరు అమూల్యమైన మానసిక మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ, అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా కూడా ఉంటారు. మీ భాగస్వామితో కూడా అనుబంధం అనేది మరింత బలపడి మీ సంసార జీవితం అనేది ఆనందమయంగా అవుతుంది. మీ పిల్లలు కూడా మీ మాట వింటారు. మంచి అభివృద్ధి కూడా వస్తారు. ఆ మహాశివుని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని కూడా ప్రారంభించండి. మీ కులదేవత పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రెండు మిమ్మల్ని ముందుకు నడిపించే రథ రథసారథులు. ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మఫలాలను, గ్రహ దోషాలను అన్నిటి కూడా తొలగించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. మీరు చేయవలసిందల్లా ఈ భక్తితో ఉన్న నమ్మకంతో ఆయనను మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే, మీరు ఏ పనిలో ఉన్నా సరే అందులో మీరు మంచిగా రాణిస్తారు. ఆ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం అంతా కూడా అద్భుతంగా మారుతుంది. చూరి మీ చూసి మీరే ఆందోళన పోతారు. ఇన్నాళ్ళు మీ కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మీరు చేయలేకపోయామే అని చెప్పి మీరే బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపైన అయినా సరే మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది. అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీరు కుల దైవత గురించి మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. ఆ తర్వాత ఆ శక్తి మరింత ఉత్తేజంతో మీ కులదేవత ఆరాధన అనేది మేము నిత్యం చేసుకుంటూ ఉంటే కనుక ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం మీ చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలాగే కులదేవతను మరవడం అనేది చెట్టుకు వేరు లేకుండా నీరు పోయడం లాంటిది. కాబట్టి పరమేశ్వరుడితో పాటుగా మీకు మీ హృదయ మీ యొక్క కులదేవత ఫోటోను పూజ మందిరంలో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అర్థమైంది కదండి?
మకర రాశి జాతకులు మీకు జరగబోయే అద్భుతమైన సూచనలు కదండి. రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మకర రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం.